పెద్దలు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షులు గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, గౌరవ మా మాజీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు మా దైవ సమానులు వివేక్ వెంకటస్వామి గారు, గౌరవ జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి రావుల రాజేందర్ గారు, గౌరవ పెద్దలు అన్న దాసరి మల్లేశన్న గారు, ప్రేమేందర్ గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. మరి ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ యొక్క ఆవశ్యకతని మరి కరీంనగర్ గడ్డ వేదికగా ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తి కీర్తిశేషులు కీర్తిశేషులు తెలంగాణ చిన్నమ్మగా పేరొందినటువంటి గౌరవ సుష్మా స్వరాజ్ గారు. మరి అదేవిధంగా ఢిల్లీ గడ్డ పైన తెలంగాణ కోసం మొదటిసారి ధర్నా చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు గౌరవ కిషన్ రెడ్డి గారు. మరి ఆనాడు అధికార పార్టీలో ఉండి కూడా పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షని నెరవేర్చాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌరవ పెద్దలు మరి పెద్దపల్లి పార్లమెంటు మాజీ సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, గౌరవ ఈటల రాజేందర్ అన్న గారు. వీరి సమక్షంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేస్తూ తప్పకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడం కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తా అని చెప్పి వారి నాయకత్వంలో ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణకి పట్టిన గ్రహణం వీడాలంటే, ప్రజలకి మంచి పాలన అందాలంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మహిళా లోకం, ముఖ్యంగా యువత ఇవాళ నిశ్శబ్ద వాతావరణంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీకి పట్టడం పట్టం కట్టడం కోసం ఎదురు చూస్తా ఉన్నది. కాబట్టి మరి వాళ్ళ ప్రజల్లోకి తీసుకెళ్తూ ఏదైతే మేము రాజకీయాల్లోకి అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి, పూలే ఆశయంతో ఎన్నో తొంభై ఐదులో తొంభై ఐదు నుంచి మొదలైనటువంటి నా రాజకీయ ప్రస్థానం మూడు దశాబ్దాలుగా ఓటమి లేకుండా, నాకు మొదటి ఓటు వచ్చినప్పుడు ఏదైతే రాజకీయాల్లోకి వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరు సార్లు ఓటమి లేకుండా ఈ స్థాయి వరకు కూడా వచ్చిన. కాబట్టి తెలంగాణ ప్రజలకి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే అన్ని రకాలుగా సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, వైద్యంలో, విద్యలో మరి ఉన్నతమైనటువంటి స్థానంలో తెలంగాణ.
తెలంగాణ నిలబెడుతుంది అనేటువంటి ఆకాంక్ష ప్రజల లోపల ఉన్నది. తప్పకుండా వారి ఆకాంక్షలకు అనుగుణంగా వారి నాయకత్వంలో మేము పనిచేస్తామని, ముఖ్యంగా మాకు స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా ఇవాళ చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మహిళలంతా కూడా ఏకమై తెలంగాణలో వన్ సైడ్ ఓటింగ్ చేసి వాళ్ళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి మేమంతా కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజు నాకు సహకరించి నన్ను ఆహ్వానించినటువంటి గౌరవ పార్టీ అధ్యక్షులకి వివేక్ వెంకటస్వామి గారికి, ఈటల రాజేంద్రన్న గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు ఇవాళ భారతీయ జనతా పార్టీ అంటే మైనార్టీ రారని చెప్పి మాట్లాడతారు. ఇవాళ పెద్ద ఎత్తున మా దగ్గర నుండి మైనార్టీస్ వచ్చిండ్రు. ఇంకా మహిళలు పెద్ద ఎత్తున ramagundam నియోజకవర్గంలో చేరికల కార్యక్రమాన్ని పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రజల్ని, మాజీ ప్రజెంట్ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానిస్తాము. బలంగా ramagundam నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ బలంగా తయారు చేస్తాము. రేపటి రోజులలో ఖచ్చితంగా తెలంగాణలో ramagundam లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడం కోసం ఒక కార్యకర్తలాగా నేను పనిచేస్తా అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను.